ఇక ప్రపంచంలోనే అద్భుత నగరిగా అమరావతి, భవిష్యత్ తరాలకు ఆదర్శంగా రాజధాని. రాజధాని ఎక్కడో చెప్పకుండా నాటి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర విభజన ఎక్కడ లేని విధంగా రాజధాని నిర్మించాలని నాడు నిర్ణయం. గతంలో హైటెక్ సిటీ నిర్మించినప్పుడు విజయం చెబితే అవహేళన. ఇప్పుడు తెలంగాణకు 70% ఆదాయాన్ని సమకూరుస్తుంది. రాజధాని రైతుల త్యాగాన్ని మరవలేం. భూములు ఇచ్చిన రైతుల అవస్థలు చూసా, వారి సమస్యలను పరిష్కరించే బాధ్యత మాదే. దేశంలోనే కాకుండా ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా అద్భుత నగరంగా అమరావతి రాజధాని నిర్మాణం కాబోతుందన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు అంటా ఉన్నారు. వరద నీరు, మురుగునీరు, కేబుల్స్ వంటి అన్నిటికీ ప్రత్యేకంగా సర్వీస్ డక్టులు ఏర్పాటు చేస్తామన్నారు. ఇలాంటి అత్యాధునిక మౌలిక వసతులు దేశంలో ఏ నగరానికి లేవని పేర్కొన్నారు. దేవతల రాజధాని అమరావతి ఎలా ఉంటుందో కానీ మన రాజధాని అమరావతి అంతకు మించి ఉంటుందని భరోసా ఇచ్చారు. ఇది కేవలం రాజధాని మాత్రమే కాదని మన భవిష్యత్ ఆశలకు తార్కాణంగా ఉందంటున్నారు. అలాగే రాజధాని అమరావతి ప్రాంత రైతులు త్యాగాలను ఎప్పటికీ మరవనని సీఎం చంద్రబాబు అంటా ఉన్నారు. భూములు ఇచ్చిన రైతుల అవస్థలు చూశానని రోడ్డెక్కి ఉద్యమాలు చేశారని గుర్తు చేశారు. రాజధాని ప్రాంతాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేశామని చెప్పారు. అమరావతిలో సిఆర్డీఏ కార్యాలయాన్ని సోమవారం ప్రారంభించిన అనంతరం సీఎం మాట్లాడారు. ఇవాళ చాలా ఆనందంగా ఉంది. మొదటగా సిఆర్డీఏ భవనం ప్రారంభమైంది. తొలిసారి ల్యాండ్ పూలింగ్ కింద భూములు ఇచ్చిన చరిత్ర అమరావతి రైతులది. సో రైతులు అమరావతి కోసం రైతులు ఇక్కడ భూములు ఇచ్చారు ఏపీలో. బట్ ఇచ్చిన వాళ్ళే అప్పట్లో అయితే నిరసనలు తెలిపారు, ఇంకా రోడ్డుకెక్కి ఉద్యమాలు కూడా చేశారు భూములు ఇచ్చింది. ఇంకా రాబోయే రోజుల్లో ప్రభుత్వ ప్రైవేట్ భవనాలు వస్తాయి. రాష్ట్ర విభజన జరిగినప్పుడు రాజధాని కూడా లేని పరిస్థితిలో విభజన జరిగింది. నిజం ఇది. ఎందుకంటే రాజధాని ఇప్పటి వరకు కూడా లేదు అని చెప్పి చాలామంది కూడా హేళన చేస్తూ ఉంటారు వాళ్ళని. రాజధాని ఎక్కడో చెప్పకుండా అప్పటికే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర విభజన చేసింది. రాష్ట్ర భవిష్యత్తుకు ఉపయోగపడేలా ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా నిర్మించాలని ఆనాడు నిర్ణయం తీసుకున్నాం. విజయవాడ గుంటూరు మధ్యలో రాజధాని ఉంటే బాగుంటుందని నిర్ణయించాం. అప్పటికే ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ తయారు చేశాం. రాజధాని నిర్మాణానికి భూములు ఇచ్చేందుకు రైతులు స్వచ్ఛందంగా ముందుకొచ్చారు. ప్రపంచ చరిత్రలో ఇంత పెద్ద మొత్తంలో భూ సమీకరణ జరిగింది ఒక్క అమరావతిలోనే. భూ సమీకరణ ఒక అమరావతిలోనే జరిగింది. గతంలో హైటెక్ సిటీ నిర్మించినప్పుడు నా విజయం చెబితే అవహేళన చేశారు. హైదరాబాద్లో 5,000 ఎకరాల్లో ఎయిర్పోర్ట్ నిర్మించాం. ఎయిర్పోర్ట్కు భూమి ఇవ్వాలని ఆనాడు కోరితే రైతులు వెంటనే ఇచ్చారు. అక్కడ భూములు కొన్నవారు బ్రహ్మాండంగా బాగుపడ్డారని చంద్రబాబు అన్నారు. ఇప్పుడు ఇక్కడ రైతులు కూడా బాగుపడతారని హామీ ఇస్తున్నానని అన్నారు. రాజధాని రైతుల సమస్యలను పరిష్కరించేందుకు ముగ్గురికి చంద్రబాబు బాధ్యతలు అప్పగించారు. కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, మంత్రి నారాయణ, ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్కు అప్పగిస్తున్నట్లు తెలిపారు. సో ఇంకా వీళ్ళు ముగ్గురు చూసుకుంటారు అన్నమాట. రైతులకు ఏ సమస్య ఉన్నా ఈ ముగ్గురు నేతలతో చెప్పి పరిష్కరించుకోవాలని సూచించారు. నేతలు సైతం తరచూ రైతులతో సమావేశాలు నిర్వహించాలని సీఎం ఆదేశించారు.
రాష్ట్ర విభజన తర్వాత ఏపీకి రాజధాని లేకుండా రాష్ట్రం ఏర్పడిందన్నారు. రాజధాని ఎక్కడ పెట్టాలో నిర్ణయించడానికి నాడు కేంద్రంలో యూపీఏ ప్రభుత్వం కమిటీ వేసిందని తెలిపారు. రాజధాని ఎక్కడ పెట్టాలనే అంశాన్ని కూడా చెప్పకుండా విభజన చేశారని, రాజధాని కోసం జాగా కూడా లేని పరిస్థితుల్లో రాష్ట్ర విభజన చేశారని అన్నారు. రాజధాని విషయంలో నాటి యూపీఏ ప్రభుత్వం లేనిపోని పంచాయతీ పెట్టిందని విమర్శించారు. రాష్ట్రం మధ్యలో రాజధాని పెడితే అందరికీ బాగుంటుందని ఇక్కడ ఏర్పాటు చేస్తూ ఉన్నారన్నమాట. రాష్ట్రం మధ్యలో అయితేనే బాగుంటుంది. విజయవాడకును గుంటూరు మధ్యలో ఉంటే మిడిల్లో అవుతుంది నిజంగా. ఇంకా బెస్ట్ రాజధాని నిర్మిస్తున్నామని, గ్రీన్ఫీల్డ్ రాజధాని నిర్మిస్తున్నామని వెల్లడించారు. రాజధాని నిర్మాణానికి భూమి కావాలని, ప్రణాళికకు అనుగుణంగా రాజధాని నిర్మించగలరా అని అనుమానపడ్డారని అన్నారు. హైదరాబాద్ నిర్మించిన అనుభవంతో అమరావతి నిర్మాణం ప్రారంభించామని, భూమి కోసం ఎదురు చూసిన సమయంలో అమరావతి రైతులు తనకు దారి చూపారని సీఎం వెల్లడించారు. రైతులు 5 సంవత్సరాలు ఇబ్బందులు పడ్డారని, రాజధాని వేశ్యల ప్రాంతమని మాట్లాడారని, ఎడారి శ్మశానం అన్నారని మండిపడ్డారు. ఇంత మంచి ప్రాంతం ఎక్కడ ఉండదన్నారు. 30-40 లక్షల ఎకరాలు సాగు చేసే నది కృష్ణా నది ఇక్కడ పారుతుంది. ప్రపంచంలో ఎక్కడా లేని సిటీ అమరావతి అని తెలిపారు. ఇక్కడ గ్రీనరీ అద్భుతంగా వస్తుందని, ఇక్కడ బ్లూ గ్రీన్ సిటీగా అమరావతి ఉంటుందని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. గతంలో జరిగిన తప్పుకు మీరు, నేను, రాష్ట్ర ప్రజలు ఎంత అనుభవించారో మనం చూసాం. ఇకపై ఎన్డీఏ ప్రభుత్వం శాశ్వతంగా ఉండాలి. అమరావతి కన్నా విశాఖ ముందుకు వెళ్తుంది. అమరావతికి శంకుస్థాపన సమయంలో పవిత్ర ప్రాంతాల నుంచి మట్టి నీరు తెచ్చారు. పార్లమెంట్ మట్టి, యమునా నది నీటిని ప్రధాని తెచ్చారు. సో పార్లమెంట్ మట్టిని, యమునా నది నీటిని మోడీ తెచ్చి ఇచ్చారన్నమాట వీళ్ళకి ఇప్పుడు అమరావతి కట్టడానికి, రాజధాని కట్టడానికి. అందుకే ఇక అమరావతి నిలిచింది, అందుకే అమరావతి నిలిచిందంట. రైతులను నేను మర్చిపోను, మర్చిపోతే త్యాగాన్ని మర్చిపోయినట్టే అని సీఎం చంద్రబాబు పేర్కొన్నారు. అమరావతి నిర్మాణంతో ఆదాయం సృష్టిస్తుందన్నారు. హైదరాబాద్ ఇప్పుడు తెలంగాణకు 70% ఆదాయాన్ని సమకూరుస్తుందని అన్నారు. కార్యక్రమంలో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, మంత్రి నారాయణ, ఎమ్మెల్యే శ్రవణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. రైతులు పెద్ద ఎత్తున తరలివచ్చారు.